రంగారెడ్డి జిల్లా ప్రెసిడెంట్ శ్రీజ్యోతి పామేనా. నేను ఇంతకుముందు వైస్ ప్రెసిడెంట్గా పనిచేశాను రంగారెడ్డి జిల్లాకి. సభ్యత్వాల నమోదులో భాగంగానే నాకు జిల్లా ప్రెసిడెంట్ వచ్చింది. ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్ అలకాలాంబ గారి ఆదేశాల మేరకు మా సునీతారావు గారు, మా రాష్ట్ర అధ్యక్షురాలు సునీతారావు గారి చేతుల మీదుగా నేను జిల్లా ప్రెసిడెంట్ నియామక పత్రాన్ని అందుకున్నాను రీసెంట్గానే. మేము కోరుకున్నది ఒకటే, రేవంత్ అన్న గారిని, టీపీసీసీని, అట్లాగే ఏఐసిసిని కోరుకునేది ఒకటే. వాళ్ళకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, మహిళలు అనే వాళ్ళు ముందుకు రావడమే చాలా కష్టం. అలాంటి మహిళల్ని ఇంతమందిని రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ మహిళా అధ్యక్షురాలు సునీతారావు గారు ఇంతమందిని వాళ్లకు ముందుండి వాళ్ళ అడుగుజాడలో ఇంతమందిని సైన్యాన్ని తయారు చేసినారంటే నిజంగా ఇది హైకమాండ్ మెచ్చుకోదగిన విషయము, మెచ్చుకోవాలి కూడా. రెండోది ఏంటంటే మహిళలని ఎంకరేజ్ చేస్తూ మాకు హైకమాండ్ పుషప్ ఉంటేనే ఇంకా ముందుకెళ్తామనేది మేము హైకమాండ్ ధైర్యంతోనే ముందుకు రావడం జరుగుతుంది. కాబట్టి హైకమాండ్ మాకు ఖచ్చితంగా మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ మాకు పుషప్ ఇస్తారు అని చెప్పేసి కోరుకుంటున్నాము. అందులో భాగంగానే మా సునీతారావు గారికి కూడా సముచిత స్థానాన్ని కల్పిస్తారని కూడా మేము నమ్ముతున్నాము హైకమాండ్ని. ఇంకోటి, లేనిపోని రూమర్స్ క్రియేట్ చేయడము, కొన్ని ఛానల్స్ వాళ్ళ టీఆర్పీ రేట్ల కోసం లేనిపోని రూమర్స్ని క్రియేట్ చేయడము, సునీతారావు గారిని అనవసరంగా బ్లేమ్ చేయడం అనేది బాధాకరమైనటువంటి విషయము. మహిళలు అనే వాళ్ళు ఎన్ని దాటుకొని ముందుకొస్తారో ఆ ముందుకొచ్చిన మహిళల్ని ఎంకరేజ్ చేయాల్సిన మీడియా మిత్రులు కొన్ని ఛానల్స్ వాళ్ళనే బదలం చేసి వాళ్ళకి అలాంటి ఒక బ్రాండ్ తలిగించి పెట్టేసేసరికి ఏమవుతుందంటే మాలాంటి చిన్నగా అంటే మొదట్లోనే ఎదగాలనుకునే లీడర్స్ కూడా భయపడి వెనక్కి ఆలోచన ఉంటుంది. కాబట్టి అది లేకుండా దయచేసి మీడియా మిత్రులు కూడా వాళ్ళకి కోరుకున్నది ఒకటే ఏంటంటే ఎంకరేజ్ చేయండి మహిళలు అనే వాళ్ళని, మహిళలకి సముచిత స్థానాన్ని కల్పిస్తామని చెప్పేసి ఏఐసిసి ఆ సెంట్రల్ గవర్నమెంట్లు స్టేట్ గవర్నమెంట్లు అంటున్నప్పుడు మీరు ఎంకరేజ్ చేసేది మా హైకమాండ్కు ఎంతైతే ఉంటుందో బాధ్యత మీడియా మిత్రులకు కూడా అంతే ఉంటుంది. కాబట్టి మీడియా మిత్రులకు దయచేసి చెప్పదలుచుకుంది ఒకటే, వీళ్ళ వాళ్ళ వ్యక్తిగత విషయాలను తీసుకొచ్చి ఒక ఎదుగుతున్న లీడర్ల మీద నిందలు వేయకూడదనేది మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే మా రేవంత్ అన్న గారిని కూడా మేము కోరుకునేది ఏంటంటే, అన్న మీకు చెప్పేంత కాదు, మీకు ఆలోచిస్తారు, మీరు మహిళలకి పెద్దపీట వేయాలనే ఆలోచన మీకు ఉంది, అది మాకు తెలుసు, ఆ నమ్మకం ఉంది. కాకపోతే ఏంటంటే మీ మీద కానీ మహిళా కాంగ్రెస్ మీద కానీ మధ్యలో ఉన్న వాళ్ళు లేనిపోని క్రియేట్ చేస్తే మీ మీద మేము నమ్మదలుచుకోలేదు. మీ మీద మాకు ఒక నమ్మకం ఉంది, మా నమ్మకాన్ని నిలబెడతారనే ధైర్యం కూడా ఉందన్న. కాబట్టి మేము మహిళలుగా ముందుకు వస్తున్నాము, ఎంకరేజ్ చేసే బాధ్యత హైకమాండ్ ఉంది. కాబట్టి టీపీసీసీ అయినా ముఖ్యమంత్రి వర్యులైనా మాకు మహిళలు అర్హులైన వాళ్ళకి సంస్థ స్థానాలు కల్పించి మమ్మల్ని మీరు నిలబెడతారని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.